ఇది విన్నారా? శ్రీవర్షిని బయటకు వచ్చింది, ఇంకా మీరు ఆదుకోండి, వెళ్ళి పెళ్లి చేసుకోండి.
సరిపోయారు ఇద్దరును.
నాకు కూడా చాలా మంది అన్నారు ఏమని, నువ్వు సమాజం పట్ల బాధ్యతగా ఉంటావు,
ఇంతగానో దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇక చూడం.
ఎవరైనా రోడ్ల మీద ఎవరైనా ఆకలితో ఉన్నా కూడా వాళ్ళకి అన్నం పెట్టడం, ఎవరైనా అమ్మాయిల్ని ఆదుకోవడం.
ఎవరు నువ్వా? కాదు.
చాలా మంది అన్నారు అన్నమాట, ఏమని వెళ్ళి శ్రీవర్షిని పెళ్లి చేసుకోవచ్చు కదని. నిజమే, నాకు కూడా, నేను కూడా అంటే ఈ మధ్య అంటే అది
అయ్యో, ఇదంతా సిగ్గే. చాలు, చాలు, చాలు.
తగ్గించుకుంటే మంచిది.
ఏంది?
అఘోరి వల్ల మోసపోయింది ఆ అమ్మాయి. నేను ఈ రోజు ఆదుకుంటాను.
అంటే నువ్వు త్యాగం చేస్తావా?
అవును.
అవునా?
నా జీవితాన్ని ఎంతో మందికి అర్పించా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అంటే మన శ్రీరెడ్డి అన్నారు.
ఎవరు? అదే మొన్న శ్రీరెడ్డి అనుకున్నా, కానీ ఈ రోజా వర్షిని అంటున్నా, మారిపోయినా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
శ్రీవర్షినికి మైండ్ సెట్ ఎట్లా ఉందంటావు?
ఆ శ్రీవర్షినికి ఇప్పుడు మైండ్ సెట్ పాపం చాలా బాధలో ఉంది.
చాలు చాలు బాబు, నాటకాలు చాలా చూసాములే మేము.